ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాలు. దేవుని సంఘము క్రీస్తు జననము అనే ఈ కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం. ఈ సమయంలో దేవుని సంఘంలో క్రీస్తు జననం గురించిన ఎన్నో ప్రశ్నల గురించి సమాధానాలు మరి వివరంగా తెలుసుకోవడానికి ఈ ప్రోగ్రాం మేము ఆరంభించాము. మరి ఈ సమయంలో మన మధ్యలో పాస్టర్ Raja Reddy గారు ఉన్నారు. కొన్ని విషయాలు అంటే క్రీస్తు జననం గురించి అనేకమైన విషయాలు మన మధ్యలో ప్రశ్నలలాగే మిగిలిపోయి ఉన్నాయి. అలాంటి వాటికి దేవుని వాక్యం నుండి ఎటువంటి సమాధానం దొరుకుతుందో మనం వేచి చూద్దామా? ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
క్రిస్మస్ అనేది డిసెంబర్ 25వ తేదీనే జరుపుకోవడం జరుగుతుంది. మరి బైబిల్లో 25 డిసెంబర్నే క్రిస్మస్ జరుపుకోవాలని మనకెక్కడ సంబోధించలేదు పాస్టర్ గారు. మరి ఆ విషయం గురించి ఎన్నోసార్లు ప్రశ్నలు రేకెత్తింపబడుతున్నాయి. దాని గురించి మీరు వివరణ ఏ విధంగా మాకు జవాబు ఇవ్వగలరు?
డిసెంబర్ 25వ తేదీ అనేది యేసుక్రీస్తు యొక్క జననం అనేది ప్రపంచంలో చాలా దేశాల్లో జరుపుకుంటున్నారు. కానీ కొన్ని దేశాల్లో జనవరి 7, జనవరి 15 అలా కూడా జరుపుకుంటున్నారు. అంటే ఇప్పుడు యేసు ప్రభు యొక్క పుట్టుక వాళ్ళ దేశంలో జరుపుకుంటున్న ప్రకారం జనవరి 7 అని చెప్పగలమా? జనవరి 17 అని చెప్పగలమా? ఎందుకంటే ఒక వ్యక్తికి పుట్టిన తేదీ ఎప్పుడు ఒకే తేదీ ఉంటుంది. మరి ఒకే తేదీ ఉన్నప్పుడు డిసెంబర్ 25, జనవరి 7, జనవరి 17 ఇలాగా వేరు వేరు తేదీల్లో జరుపుకోవడం అనేది మనం చూస్తూ ఉంటాం. కనుక ఒకవేళ 25వ తేదీని, 7వ తేదీని, 17వ తేదీని యేసు ప్రభు యొక్క జననంగా మనం గుర్తించవచ్చా అంటే వాస్తవానికి బైబిల్లో ప్రత్యేకంగా 25నే పుట్టాడు యేసు ప్రభు, 7వ తేదీనే పుట్టాడు, 17వ తేదీన పుట్టాడని బైబిల్లో అయితే తేదీలు నెలలు, సంవత్సరాలు లేవు వాస్తవానికి. మరి ఎలాగా మరి వాటిని చెబుతున్నాం అని ఒకవేళ మనలో మనం అలా ప్రశ్న వేసుకుంటే దానికి బైబిలే జవాబు చెబుతుంది అనే సంగతి మనం గుర్తించాలి. ఎలాగంటే మనకి బైబిల్ గ్రంథంలోని మత్తయి సువార్త 2వ అధ్యాయం మనం చదివినట్లయితే ఆ 2వ అధ్యాయంలోని మొదటి వచనంలోని ఇలా రాసుంది, రాజైన హేరోదు దినముల యందు అని రాసుంది. రాజైన హేరోదు దినముల యందు అంటే రాజైన హేరోదు ఆనాటి కాలంలో పరిపాలన చేసిన రాజు ఈయన. యేసు ప్రభు ఏ దేశంలో పుట్టాడో ఆ దేశాన్ని పరిపాలన చేస్తున్న రాజు ఈయన. అంటే ఇప్పుడు ఒకవేళ యేసు ప్రభు పుట్టిన తేదీని లిఖించకపోవచ్చు. ఎందుకంటే యేసు ప్రభు ఆనాటి సమాజంలో ఏ రాజు ఇంట్లో పుట్టలేదు కదా. ఆయన ఒక మధ్యతరగతి, ఒక సామాన్యమైన ఒక ఇంట్లోనే పుట్టాడు ఆయన. కనుక ఆయన పుట్టిన తేదీని ఒక క్యాలెండర్ మీద, ఒక గోడ మీద, ఒక ఇంట్లోనో రాస్తారని అనుకుంటలేదు. ఎందుకంటే ఆయన జన్మించడానికి ఆ రోజు స్థలమే సరిగ్గా లేని పరిస్థితి అయింది. అలాంటప్పుడు ఆయన పుట్టినరోజుని లిఖిస్తారని నేను అనుకుంటలేదు. కానీ బైబిల్లో రాజు అయిన హేరోదు అంటే రాజు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా పరిపాలన చేశాడో, ఏ కాలంలో పరిపాలన చేశాడో అన్నది ఖచ్చితంగా వాళ్ళ రాజా సంబంధమైన పుస్తకాల్లో, గ్రంథాల్లో ఉంటాయి. ఒకవేళ ఈ హేరోదు అనే వ్యక్తి ఎప్పుడు పరిపాలన చేశాడో ఆ టైంను మనం కానీ తీసుకున్నట్లయితే ఒకవేళ యేసు ప్రభు పుట్టిన జన్మించిన తేదీ కూడా ఇంచుమించు మనకి దొరకవచ్చు ఇక్కడ. అది ఒక క్లూ బైబిల్లో మనం ఇక్కడ తెచ్చుకోవచ్చు. అలాగే లూకా సువార్తలో కూడా 2వ అధ్యాయంలో కూడా అక్కడ కూడా ఒక మాట ఇలా ప్రస్తావించబడింది. ఏమని ఉందంటే 2వ అధ్యాయం మొదటి వచనంలోని ఈ హేరోదు అనే వ్యక్తి ఒక దేశానికి రాజు. కానీ లూకా సువార్త 2వ అధ్యాయం 1వ వచనంలో ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయను అని రాస్తుంది. అంటే ఆ దినములలో అనే ఇన్ those days అనే మాట మనం అక్కడ చూడగలుగుతాం. ఆ రోజుల్లో ఎవరి రోజులవి అంటే కైసరు ఔగుస్తు. ఈ కైసరు అనేది చక్రవర్తి పేరుది. అప్పుడు రోమా సామ్రాజ్యం, రోమన్స్ ప్రపంచవ్యాప్తంగా ఆ పేరు చాలా ప్రసిద్ధి చెందిన పేరు అది. కనుక రోమా సామ్రాజ్యానికి ఆ చక్రవర్తిగా ఉన్న ఔగుస్తు ఇలా చెప్పనియండి. ఒకవేళ ఒక దేశానికి రాజుగా ఉన్న హేరోదు గురించి ఒకవేళ తెలియనోడు ఉండొచ్చేమో కానీ ప్రపంచంలో చాలా దేశాలని తమ ఆధీనంలో ఉంచుకొని పరిపాలన చేసిన ఈ ఔగుస్తు అనే వ్యక్తి గురించి తెలియని వాళ్ళు ఎవరు కూడా ఉండకపోవచ్చు. కనుక ఈ రోమా సామ్రాజ్యంలో ఈ రోమా చక్రవర్తి ఔగుస్తు ప్రజాసంఖ్య రాపించిన రోజులవి. అంటే ఇప్పుడు యేసుప్రభు ఎప్పుడు పుట్టాడు అంటే ఆయన పుట్టిన అప్పుడు ఔగుస్తు అనే ఒక వ్యక్తి చక్రవర్తిగా ఉన్నాడు. ఆయన కాలంలో ఏం తీయబడింది? ప్రజాసంఖ్య తీయబడింది. అంటే ప్రజాసంఖ్య తీయబడింది అంటే అర్థం ఏంటి? దానికి ఒక కాలం ఉంటుంది కదా ఖచ్చితంగానే, పలానా డేట్లోని పలానా నెలలో తీశారని రాసి ఉంటుంది కదా. అది ఆనాటి సామ్రాజ్యంలో చాలా విశిష్టంగా రాసుకోదగిన ఒక తేదీ అది, ఒక గుర్తించదగిన తేదీ అది. కనుక ఇప్పుడు మనకి యేసు ప్రభువు ఫలానా డిసెంబర్ 25 లేదా జనవరి 7 లేదా జనవరి 17 అనే తేదీలు ఎందుకు వచ్చినాయంటే ఇప్పుడు యేసు ప్రభు ఒకవేళ ఈ ఆనవాళ్ళు మనం తీసుకుంటే హేరోదు రాజు పరిపాలన చేస్తున్నప్పుడు, ఆయన ముగింపు దశలో ఉన్నప్పుడు, అలాగే ఔగుస్తు కూడా పరిపాలన చేస్తున్నప్పుడు, అలాగే ప్రజా సంఖ్య తీస్తున్నప్పుడు, మరి ఇవన్నీ కూడా కాలానికి సంబంధించిన సూచనలే కదా ఇవన్నీ కూడా. మరి ఆ కాలాన్ని బట్టి వాళ్ళ రాజ్య గ్రంథాల్లో వారి యొక్క చారిత్రక గ్రంథాల్లో రాసినప్పుడు ఏ తేదీ అప్పుడు వేశారో ఆ తేదీని మనం ఇక్కడ మెన్షను చేయడానికి అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా. కాబట్టి యేసుప్రభు ఎప్పుడు పుట్టాడో ఆ పుట్టిన తేదీ తెలుసుకునే అవకాశం అయితే చరిత్రలో ఉంది, కానీ బైబిల్లో మటుకు లేదు. ఎందుకు బైబిల్లో లేదు అని ఒకవేళ ఆలోచన చేస్తే రోమన్కి సంబంధించిన క్యాలెండర్ ఉండొచ్చు, యూదులకి సంబంధించిన క్యాలెండర్ ఉండొచ్చు. ఉదాహరణకి మన తెలుగు వారికి తెలుగు క్యాలెండర్ ఉంది. మన తెలుగు క్యాలెండర్ అనేది ఉగాది రోజుతో స్టార్ట్ అవుతుంది. అలాగే తమిళం వాళ్ళకి తమిళం క్యాలెండర్ ఉంది, మలయాళం వాళ్ళకి మలయాళం క్యాలెండర్లో ఉంది. ఇప్పుడు ఒకవేళ Raja Reddy అనే ఒక వ్యక్తి పుట్టాడు, పుట్టిన Raja Reddy అనే వ్యక్తి ఇప్పుడు ఏ క్యాలెండర్ ప్రకారం చెప్పాలన్నా ఆ తేదీని? ఒకవేళ తెలుగు క్యాలెండర్ ప్రకారం చెప్పాలా, మలయాళం క్యాలెండర్ ప్రకారం చెప్పాలా, తమిళం క్యాలెండర్ ప్రకారం చెప్పాలా? ఒకవేళ అలా చెప్పినప్పుడు ఏమవుతుంది? తెలుగు క్యాలెండర్లో ఒక డేట్ వస్తుంది, మలయాళం క్యాలెండర్లో ఒక డేట్ వస్తుంది. అంటే నెలలు మారిపోతాయి ఇక్కడ. ఎందుకంటే తెలుగు క్యాలెండర్లో మొదటి నెల ఒకవేళ మలయాళంలో 10వ నెల అవ్వచ్చు, మలయాళంలో వచ్చిన 10వ నెల తమిళంలో ఒకవేళ 3 నెలలు కావచ్చు. అలాగా ఆ కాలంలోని ఈ యూదులకు లేదా రోమా వాళ్ళ క్యాలెండర్లు ఉన్నాయి కదా, ఈ క్యాలెండర్ల ప్రకారం ఒకవేళ చూస్తే ఆ తేదీలు వేరువేరుగా రావచ్చు. కానీ తర్వాత కాలంలో ఏం జరిగింది, ప్రపంచవ్యాప్తంగా ఒకే క్యాలెండర్కి పరిగణలు రావడం జరిగింది. అంటే వేరు వేరు దేశాల్లో క్యాలెండర్లు ఉన్నప్పటికీ కూడా ప్రపంచ దేశాలను కూడా ఒకే క్యాలెండర్ని ఫాలో అయ్యే పరిస్థితులు వచ్చినాయి. ఆ క్యాలెండరే క్రీస్తుకు పూర్వం క్రీస్తుకు శకం. ఇప్పుడు క్రీస్తుకు పూర్వం క్రీస్తు శకం వచ్చిన ఈ క్యాలెండర్ ద్వారా యేసు ప్రభు పుట్టిన తేదీని ఇప్పుడు రోమా క్యాలెండర్ ప్రకారం తీసుకోవాలా, యూదుల క్యాలెండర్ ప్రకారం తీసుకోవాలి, ఎవరి క్యాలెండర్ ప్రకారం తీసుకోవాలా? కనుక ఇక్కడ కూడా మనం కొంత ఆలోచించాలి. కనుక బైబుల్ గ్రంథం రాస్తున్నప్పుడు రాస్తున్న ఆ గ్రంథంలోని దేవుడు తేదీలకి పెద్ద ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఇక్కడ ఒకవేళ తేదీలకి నిజంగా ప్రాముఖ్యత ఇచ్చుంటే ఏ రోజు దినములలో అని రాసుండేవాడు కాదు, పలానా so and year so and date అని రాసుండేవాడు. అలాగే ఔగస్టు దినములలో అని రాసుండేవాడు కాదు. ఆ ఔగస్టు అనేది ఆ డేటు ఆ తేదీ ఖచ్చితంగా దేవుడు రాపించుండేవాడు. కనుక ఒకవేళ దేవుడు అనంత జ్ఞాని కాబట్టి ఒకవేళ అప్పుడు ఒకవేళ ఏ రోజు రోజులు ఒక డేట్ వేస్తే ఆ డేట్ ఇప్పుడు ఎవడు ఫైండ్ అవుట్ చేయలేడు దాన్ని, వాడి వల్ల కాదు. ఎందుకంటే ఆ క్యాలెండర్ ఇప్పుడు ఎవడు ఉపయోగించరు కాబట్టి ఎవడికి అర్థం కాదు అది. ఒకవేళ దేవుడు అనంత జ్ఞాని కాబట్టి ముందుగానే బైబిల్లో మీరు గమనించిన ఎక్కడ కూడా తేదీలు సంవత్సరాల యొక్క ప్రస్తావన ఉండదు. ఆ యూదులు కూడా ఐగుప్తు దేశంలో నుంచి బయటకు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చిన ఆ మొదటి సంవత్సరం మొదటి నెల అని వేసుకున్నారే కానీ ఫలానా సంవత్సరం ఫలానా అని వేసుకోలేదు వాళ్ళు. అంటే అప్పటికి క్యాలెండర్ లేదా మరి ఐగుప్తులోని క్యాలెండర్ ఉంది, మరి ఆ క్యాలెండర్ ప్రకారం తేదీ వేయచ్చు కదా అక్కడ వాళ్ళు ఫలానా సోన్ ఇయర్ అని. కానీ దేవుడు అనుమతించలేదు. కారణం ఏంటి? ఆయన అనంత జ్ఞానం కలిగిన వాడు. ఆ క్యాలెండర్లో ఒక డేట్లు ఈరోజు మన యొక్క ఉనికిలో లేవు చాలా వరకు. ఆ కారణం చేత ఒకవేళ బైబిల్లోని ఆ తేదీలు ఆ సంవత్సరాలు దేవుడు అనుమతించలేదు. ఒక మాట చెప్తాను, దేవుడు అనుమతించలేదు ఏది కూడా మనం దాన్ని గట్టిగా పట్టుకునే అవసరం లేదు. కనుక దేవుడు బైబిల్ గ్రంథంలో క్రిస్మస్ 25 యేసులో పుట్టాడని ఒక అవసరం అయితే ఖచ్చితంగా రాపించి ఉండేవాడు. కానీ ఆ అవసరత లేదు అని దేవుడు భావించాడు. ఎందుకంటే ఆయన అనంత జ్ఞాని, భవిష్యత్తు ఎలా ఉంటుందో తనకు తెలుసు కాబట్టి ఆ తేదీలేమి బైబిల్లోని ప్రస్తావనలోకి తీసుకురాలేదు. ఇది ఒక సమాధానం ఇది. అలాగే మరి 25వ తేదీ ఎందుకు జరుపుకుంటున్నామంటే ఇక్కడ మనం కొంత చరిత్రను కూడా ఆలోచించాలి. చాలా క్రైస్తవ సమాజంలో ఉన్న ఒక విధానం ఏంటంటే 300 శతాబ్ద కాలం, 300 సంవత్సరం కాలంలో, క్రీస్తు శకం 300 సంవత్సరం కాలంలో అంటే సంఘము యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిన తర్వాత క్రీస్తు శకం 29 అంటారు. అప్పటి నుండి క్రీస్తు శకం 300 సంవత్సరాల వరకు క్రైస్తవ సంఘం ఆనాటి అధికారుల మూలంగా, రాజుల మూలంగా, చక్రవర్తుల మూలంగా హింసించబడింది. ఎంత హింసించబడిందంటే వాళ్ళు బహిరంగంగా ప్రార్థన చేసుకోవడానికి, బహిరంగంగా యేసు ప్రభు నమ్ముకున్నాము అని చెప్పుకోవడానికి కూడా వీలు లేని అంత భయంకరమైన శ్రమ, హింస ఆనాటి సంఘానికి ఉంది. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఈ 300 సంవత్సరాలు వాళ్ళు యేసు ప్రభు యొక్క పుట్టుకని ఇప్పుడు మనం జరుపుకున్నట్టుగా జరుపుకునే అవకాశం ఉందా? అసలు మామూలుగా ప్రార్థన చేసుకోవడానికి అవకాశం లేని ఆ కాలంలోని ఇంతలాగా స్టార్లు పెట్టుకొని, లైటింగ్ పెట్టుకొని, లేకపోతే ఇంకోటో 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 యేసుప్రభు పుట్టాడని రోడ్ల మీదకి వెళ్ళి చేసే ఆ ఫెసిలిటీ ఉందా అంటే ఖచ్చితంగా లేదు. అంటే ఆ 300 సంవత్సరాల కాలంలో ఈ క్రీస్తు జననం అనేది ఒక పండగగా లేదు అనే సంగతిని మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు. అందుకే బైబిల్లో అపోస్తులు రాసిన పత్రికల్లో కానీ, అపోస్తుల కార్యాల్లో కానీ, ప్రకటన గ్రంథంలో కానీ ఇవన్నీ కూడా క్రీస్తు శకం 100వ సంవత్సరం లోపే మొత్తం రాయబడ్డాయి. కనుక సంఘం శ్రమల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, వేధించబడుతున్నప్పుడు క్రీస్తు యొక్క జననాన్ని కంటే క్రీస్తు యొక్క సిలువను, క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మనలాగా ఎంజాయ్ చేసే క్రైస్తవులు కాదు, వాళ్ళు మనలాగా సెలబ్రేషన్ చేసుకునే క్రైస్తవులు కాదు. వాళ్ళు ఆత్మలు రక్షించాలి, దేవుని రాజ్యం కొరకు కొంతమందిని సంపాదించాలనే ఆతృత, తీవ్రత కలిగి వాళ్ళు జీవించారు ఆ కాలంలోని. అందుకే బైబిల్లో క్రీస్తు యొక్క జననం గురించిన ఆ తేదీల గురించిన, పండగ గురించిన ప్రస్తావన పత్రికల్లో, అపోస్తుల కార్యాల్లో కూడా మనకి ఇవ్వబడలేదు. ఇది రెండో కారణం. ఇది మూడో కారణం ఇలా చెప్పనీయండి, అదేంటంటే క్రీస్తు యొక్క జననం మరి ఎలాగొచ్చింది? మరి ఆ 300 సంవత్సరాల కాలంలో సంఘము దాని మీద మనసు పెట్టలేదు. ఒకవేళ మనసు పెట్టుంటే ఖచ్చితంగా అపోస్తుల కార్యాల్లో, పత్రికల్లోనూ ఎక్కడో దిక్కున ఎవరో ఒక దైవజనుడు దాని గురించి ప్రస్తావించేవాడు, ఇలా చేసుకుని ఇలా చేసుకుని. ఒకవేళ వాళ్ళు ఆ క్రిస్మస్ చేస్తున్నప్పుడు, ఒకవేళ రాంగ్గా చేస్తున్నప్పుడు, ఇలా మీరు రాంగ్గా చేస్తున్నారని కూడా ఏదో ఒక రకంగా పత్రికల్లో వాళ్ళు చక్కగా చెప్పేవాళ్ళు ఖచ్చితంగా. ఎందుకంటే చాలా విషయాలు వాళ్ళు కరెక్ట్ చేశారు అపోస్తులు ఆ సంఘాల విషయాల్లో అనేక విషయాలు కరెక్ట్ చేసినప్పుడు ఈ క్రిస్మస్ విషయంలో కూడా కరెక్ట్ చేసి ఉండేవాళ్ళు కదా. క్రీస్తు యొక్క పుట్టుక విషయంలో కూడా కరెక్ట్ చేసి ఉండేవాళ్ళు. అంటే ఆ సంవత్సరాలలో సంఘంలో దానికి పెద్ద ప్రయారిటీ ఇవ్వలేదు. ప్రయారిటీ దేనికి ఇచ్చారు? యేసు యొక్క మరణం, ఆయన పునరుత్థానం ద్వారా కలిగే నిత్య జీవం కొరకు మాత్రమే వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చారు. అది మనం గమనించాలి. అయితే మరి ఎలాగొచ్చినాయి ఇవన్నీ అంటే మనం అర్థం చేసుకోవాలి. క్రీస్తు శకం 315, 325లోని రోమా పరిపాలనలోని ఒక అద్భుతమైన మార్పు జరిగింది. ఆ మార్పు ఏంటంటే కాన్స్టాంటైన్ అనే ఒక చక్రవర్తి యేసు ప్రభువు నమ్ముకోవడం జరిగింది అక్కడ. ఈ కాన్స్టాంటైన్ అనే చక్రవర్తి ఎప్పుడైతే యేసు ప్రభు నమ్ముకున్నాడో ఈ క్రైస్తవ్యం అనేది అఫీషియల్ రిలీజన్ అయింది. అంటే అప్పుడు దాకా అండర్ గ్రౌండ్లోని యేసును ఆరాధించే ఈ క్రైస్తవ సంఘం ఎప్పుడైతే చక్రవర్తి యేసు ప్రభు నమ్ముకోవడం వల్ల వాళ్ళు బహిరంగంగా అఫీషియల్గా యేసు ప్రభుని ఆరాధించే అవకాశం వాళ్ళకి దొరికింది. దొరకడమే కాదు, చక్రవర్తి యేసు ప్రభు నమ్ముకున్నాడు కాబట్టి చక్రవర్తి కింద ఉన్న మంత్రులు కానీ, ప్రధానులు కానీ, గొప్ప గొప్ప సైన్యాధిపతులు కానీ వీళ్ళందరూ కూడా ఎక్కడికి వచ్చే అవకాశం ఉంది? ఖచ్చితంగానే యేసు యొద్దకు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు ఏమైంది? ఎప్పుడైతే సంఘం అఫీషియల్ అయిందో అప్పుడు సంఘానికి కొన్ని ఈవెంట్స్ అవసరం వచ్చింది, అంతే కదా. ఎప్పుడైతే అఫీషియల్ అవుతామో, ఒక స్థాయికి వెళ్తామో, అక్కడ మనకు తెలియకనే మన పుట్టినరోజు ఎప్పుడు చేసుకోం, కానీ ఆ స్థాయికి వెళ్ళిపోయినప్పుడు డబ్బులు ఉంటాయి కాబట్టి పుట్టినరోజుని స్టార్ట్ చేస్తాం. ఇంకా అంటే ఒక స్థాయికి వెళ్ళగానే మనకు సెలబ్రేషన్స్ వచ్చేస్తాయి తెలియకుండానే. ఇదే ఎప్పుడు చేయలేదు రీడు, ఇప్పుడు చేస్తున్నాడు ఏంటంటే ఆ స్థాయి ఆ సెలబ్రేషన్ని చేయడానికి అవకాశం కల్పించింది వాళ్ళకి. అలాగా ఈ చక్రవర్తి కాలంలో ఏం జరిగింది, వాళ్ళకి ఏ దేశమైనా ఆ దేశానికి సంబంధించిన కొన్ని పండుగలు ఖచ్చితంగా ఉంటాయి కదా, కొన్ని సెలబ్రేషన్లు ఉంటాయి కదా. ఇప్పుడు రాజే చక్రవర్తి ప్రభు నమ్ముకున్నాడు. ఇప్పుడు ఆయన నమ్ముకున్న తర్వాత మరి అంతవరకు ఆ దేశంలో కొన్ని ఫెస్టివల్స్, కొన్ని సెలబ్రేషన్లు ఉంటాయి కదా. మరి ఇప్పుడు రాజుగారు అవన్నీ చేయాలా వద్దా? ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకున్నాడు, ఇంకా అవన్నీ ఎలా చేస్తారు? ఇప్పుడు అవన్నీ చేసి ఇప్పుడు అవకాశం లేదు. ఒకవేళ ఇప్పుడు అది చేయాలనుకుంటే ఎవరిని బట్టి చేయాలి? ఇప్పుడు యేసు ప్రభువుని బట్టి చేయాలి ఇప్పుడు ఆయన. కాబట్టి సాధారణంగా చెప్తున్నా, డిసెంబర్ 25 అనేది వాళ్ళ దేశంలో ఒక ప్రాముఖ్యమైన ఒక ఫెస్టివల్, వాళ్ళ సామ్రాజ్యంలోని జరుగుతుండేది. ఆ దాన్ని ఆఫ్ చేసి ఆ స్థానంలోని క్రీస్తు యొక్క జననాన్ని ప్రవేశపెట్టారు అని ఒక చరిత్రాత్మకమైన కొన్ని సంఘటనలు మనకి అందుబాటులో ఉన్నాయి. కనుక అవి కూడా కొంతమంది ఆనాటి కాలపు గొప్ప గొప్ప పండితులు, గొప్ప గొప్ప చరిత్రకు సంబంధించిన వ్యక్తులని అప్రోచ్ అయ్యి వాళ్ళు చెప్పిన తేదీల ప్రకారం యేసు ప్రభు ఈ తేదీన ఈ రోజున జన్మించి ఉండొచ్చని ఆ తేదీని వాళ్ళు ఆ దేశంలోని ఆ సెలబ్రేషన్ అన్నది స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేసిన ఆ సెలబ్రేషను ఈ రోజుకి ఆయా దేశాల్లో, సంఘాల్లో, క్రైస్తవ సమాజంలో క్రిస్మస్ 25 అనేది పుట్టినరోజుగా సెలబ్రేట్ చేయబడుతూ ఉంది. అలాగే కొన్ని దేశాల్లో క్యాలెండర్ని బట్టి చూస్తే, ఎందుకంటే అమెరికాకి ఇప్పటికీ మనకి కొన్ని అవర్స్ తేడా ఉంటుంది. ఎందుకంటే ఆస్ట్రేలియాకి మనకు కూడా అవర్స్ తేడా ఉంటుంది. ఒక్కోసారి అయితే రోజు కూడా తేడా ఉంటుంది ఒక్కోసారి అయితే. అలాగా ఆ కారణం చేత కొన్ని దేశాల్లో వేరే రోజుని ఎక్కువ మోస్ట్ ఆఫ్ ఎక్కువ దేశాల్లో 25వ తేదీన అన్నది జరుపుకోవడం జరుగుతుంది. ఇలాగనే ఈరోజు క్రైస్తవ సంఘం క్రిస్మస్ 25ని జరుపుకోవడం జరుగుతుంది తప్ప ఇది బైబిల్లో రాశారనో, దేవుడు చెప్పాడనో, దేవుడు రాపించాడనో అయితే 25వ తేదీని మనం క్రిస్మస్ అనేది జరుపుకుంటలేదు. కానీ ఒక వాస్తవమైన సంగతి ఏంటంటే యేసు పుట్టాడు అనేది చారిత్రాత్మకమైన విషయం. అది ఒక కల్పితమైన ఒక పురాణంతో కూడిన సంగతి అది కానే కాదు. కనుక ఇది హిస్టారికల్ ఈవెంట్ కాబట్టి దీన్ని 25 అయినా చేసుకో, లేకపోతే అందుకే చూడండి ప్రీ క్రిస్మస్ అని చేస్తారు, మీరు గమనించారు లేదో, డిసెంబర్ 1వ తేదీ నుంచి లేకపోతే నవంబర్లో కూడా ప్రీ క్రిస్మస్ అని చేస్తారు వీళ్ళు. అంటే అర్థం ఏంటి? ఆ రోజు కూడా యేసు పుట్టాడని చేస్తారు వాళ్ళు. ముఖ్యం ఏంటి ఇక్కడ? యేసు ప్రభు జన్మించాడా లేదా అన్నది చాలా ప్రాముఖ్యం ఇక్కడ. యేసు ప్రభు పుట్టాడు అనడానికి హేరోదు రాజు ఒక రుజువు, అలాగే కైసరు ఔగస్టు ప్రజాసంఖ్య రాపించాడు, అది ఒక ఎవిడెన్స్. అది చరిత్రలో ఒక బైబిల్లోనే కాదు, వారి యొక్క రాజ్య గ్రంథాల్లో కూడా యేసు ప్రభు పుట్టాడు అనడానికి ఒక ఎవిడెన్సెస్ ఉన్నాయి, రుజువులు ఉన్నాయి. వాటిని పక్కన పడేసి యేసు ప్రభు 20 తేదీన పుట్టాడా, బైబిల్లో రాసుందా, ఎక్కడుందో చూపించండి, బైబిల్లో లేదు కదా మీరు ఎందుకు చేస్తున్నారు అని ఒకవేళ చెప్తే బైబిల్లోని రైస్ తినమని ఏమైనా ఉందా? రైస్ ఎందుకు తింటున్నావు నువ్వు? బైబిల్లోని ఇప్పుడున్న కోల్గేట్తోనో లేకపోతే రెడ్తోనో ఇంకోటి దాంతోనో టీత్ బ్రష్ చేసుకోండి అని ఉంది ఏమైనా?
లేదండి.
అంటే అర్థం ఏంటి? బైబిల్లో ఏం లేకపోయినా మనం చేస్తున్నాం. ఈరోజు మనం వాడుతున్న చాలా వస్తువులు బైబిల్లో ఉన్న పేర్లు. అంటే వాదించాలి కాబట్టి ఏదో అక్కడ ఏదో ఒక నింద వేయాలి, ఒక బ్లేమ్ చేయాలి, వీళ్ళని ఈ విధంగా వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కొంతమంది బైబిల్లో ఎక్కడ ఉంది, ఎక్కడ రాసి ఉంది, బైబిల్లో లేదు కదా మీరు ఎందుకు చేస్తున్నారు అని వాళ్ళు సమాధానకరమైన పరిస్థితుల్లో ఏదో తెలుసుకోవాలని ఉద్దేశంతో వాళ్ళు అడగడం లేదు, కానీ ఏదో నిందేయాలి, బురద జల్లాలి అనే ఉద్దేశంతో చెప్తున్నారు. ఎందుకు 25 లేదో నేను బైబిల్లో అపోస్తులు ఎందుకు ఆ 25 తేదీ లేకపోతే యేసుప్రభుకి అసలు 20 తేదీ కాదు, అసలు యేసుప్రభు పుట్టుకనే వాళ్ళు సెలబ్రేట్ చేస్తున్నట్టుగా పెద్ద మనకు బైబిల్లో కనపడదు. మెయిన్ 20 తేదీ అంటే పక్కన పెట్టండి, అసలు దానికే. ఎందుకంటే సంఘం ఎలాంటి పరిస్థితుల్లో ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఆ రోజుల్లోని బైబిల్ని కొంచెం కానీ చదవడం మన అవగాహన చేసుకుంటే ఇలాంటి ప్రశ్నలు మనకు రావు సాధారణంగానే. కనుక యేసు జన్మించాడు అనేది సత్యం. జన్మించిన ఆ యేసు మన జీవితాల్లో జన్మించాలి అనేది కూడా వాస్తవం. ఇదమ్మా దాని విషయంలోని.
చాలా ఆలోచింపదగిన విషయాలు మీరు చాలా చెప్పారు పాస్టర్ గారు. దాంట్లో మరి చివరిదిగా మరి సంఘం నిజంగానే అంత శ్రమలలో ఉన్నప్పుడు దేవుని యొక్క పుట్టుకను కంటే దేవుని యొక్క మరణాన్ని, పునరుద్ధానమును, ఆయన మనకిచ్చిన రక్షణను ఎంత విలువగా వారు ఎంచారు అని అనేది అది చాలా వివరింపనాశక్యమైన విషయం అది. మరి ఎన్నో విషయాలు మీ నుంచి ఈ ప్రశ్న కలిగిన వారికి కూడా ఇది ఒక సమాధానంగా వారి మధ్యలో నిలుస్తుందని భావిస్తున్నాము. మరి మీరు ఇంతగా మా కోసం టైం స్పెండ్ చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు పాస్టర్ గారు.
ప్రైజ్ గాడ్ అమ్మ, గాడ్ బ్లెస్ you.